అండి అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా సండే స్పెషల్ ఏదో ఒకటి చేసుకుంటామని అయితే. ఇంకా ఇలా సండే స్పెషల్ ఏంటంటే మా వదిన పలావ్ చేయబోతున్నాను అనమాట. ఏం పలావ్ అది? మిల్ మేకర్ కదా. కాసిన నుండి అంటే పోయినసారి చేసింది మా వదిన చేస్తాను అంటుంది. మా వదిన స్టైల్లో ఎలా చేసేది అనేది మీకు చూపిస్తామండి. నాకు వచ్చినట్టు నేను చేశాను. అలా మా వదిన చేసిద్ది, మా వదిన ఏమో పలావ్ చేసిద్దండి, నేనేమో కర్రీ చేస్తాను. కర్రీలో కావాల్సినవి నేనైతే పక్కన పెట్టుకుంటాను, మా వదిన పలావ్లో కావాల్సినవి కూడా పక్కన పెట్టుకునిద్ది. ఇంకా పలావ్ కన్నా ముందు చికెన్ కర్రీ నేను చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీలో అన్నీ కలబెట్టేసుకుందాం. కలబెట్టేసుకున్న తర్వాత అయితే కూర చేసుకుందామండి. కూర చేసేది అయితే మీకు చూపిస్తాను నేను. మాట్లాడు.
సరేనండి, ఈరోజు అయితే సండే కదా, నేను చికెన్ పలావ్ మేసి మేమైతే పోతే మామయ్య అయితే పని పొద్దున్న మామయ్య అయితే పని పోయి ఇప్పుడే అని వచ్చింది. వచ్చి పోయి చికెన్ అయితే తెచ్చిండు. తెచ్చి మళ్ళీ కొట్టిపోయాడు మసాలా తేటానికని. నేనున్న మసాలా కోసి అన్నీ లోన పెట్టేసాను, అన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఇలా మా అన్నయ్య వచ్చాడని చెప్పి అయితే నేను స్పెషల్గా చేస్తున్నాను మా అన్నయ్య కోసం, మా అన్నయ్య కోసం, మా ఆయన కోసం అని అయితే చేస్తున్నాను. అట్లా కొద్దిగా మా వదిన కూడా కొద్దిగా <laughs> రేపు వాళ్ళ కొడుకు కూడా బాగా బాగా హెల్తీగా ఉండాలి కదండి, అందుకని చెప్పి అయితే నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఎలా చేసేది అయితే చూపిస్తాను చూడండి.
నేనైతే ముందు ముందు కూర కలిపి పెడతానండి. చికెన్ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇంకా చికెన్ చేసినాక మా వదిన పలావ్ చేసిద్ది, ఇంకా తర్వాత మాట్లాడదాం. ముందైతే చికెన్ కర్రీ చూద్దాం. ఇప్పుడైతే చికెన్ అయితే కలబెట్టేసుకోవాలి. నేను చికెన్లో కావాల్సినవి అయితే తీసేసుకున్నాను. ఏంటంటే అంటే టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇవి వచ్చేసి సాల్ట్, పసుపు, సాంబారు, కారం, ధనియాల పొడి అనమాట. కానీ ఇలా ఎందుకు చేస్తున్నాం అంటే ప్రతిసారి ఒక 2-3 సార్లు ఇంతే కలిపి పెట్టి కూర చేసాము. ఇంకా బాగా ముక్కలు పట్టేసి బాగా రుచి వస్తుందని మమ్మీ ఇలానే వండమంటుంది ప్రతిసారి. ఇప్పుడైతే బాగా కలబెట్టేసుకోవాలి మొత్తం చికెన్ అయితే. చికెన్ కర్రీ అయితే ఇంక ఇలా చేస్తే బాగా టేస్ట్ ఉండిద్దని అయితే ఇంక ఇలా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ముందైతే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర వేసుకున్నాం. ధనియాల పొడి కొంచెం, కారం, సాల్ట్, పసుపు తీసుకున్నాం కదండి. అవి కూడా మొత్తం అయితే వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలబెట్టేసుకుందాం. ఆయిల్ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటేనే మొత్తానికి కలిసేది. తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోయిద్ది. అలానే కొంచెం పెరిగేసుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ పెరుగు అనమాట కొద్దిగా తీసుకున్నాను. పెరుగు కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటే బాగుంది.
ఇది ఎట్లా తీసుకుందాం?
ఇలా బాగా కలబెట్టేసుకున్నాం. చూసారా ఎలాగుందో? మూత కూడా పెట్టేసుకుంటే అన్నీ వేసుకున్నాం కదా. ఇంక ఇలా వండితే ప్రతిసారి మా అమ్మ ఇంక ఇలానే వండ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీని మీద ఇంక మూత పెట్టేసుకున్నాం.
కారమే సార్లా.
అల్లం, చిన్నులపాయ, కొబ్బరి నూరిన పేస్ట్ అనమాట. ఇంకా నేనైతే ఇంక ఇది తీసుకుంటున్నానండి మసాలా. కేజీన్నర అనమాట మాంసం. మసాలా కొద్దిగా ఎక్కువ పట్టిద్దని, ఒక మసాలా ఉంటే బాగా గ్రేవీ వచ్చిద్దని అది తీసుకున్నాను. కారం కూడా సరిపోనట్టుంది కాబట్టి కొంచెం వేసుకుందాం. కొంచెం వేసేసుకొని మొత్తం బాగా కలబెట్టుకుందాం. మసాలా కూడా బాగా పట్టిద్ది. మేమైతే ఇలా చేస్తున్నాం, మీరు ఎలా చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ముందుగానే కారం అవి సరిపోతేనే ముక్కలు బాగా పట్టిద్ది.
ఏ కారం సాలలే.
మా మీద సాలేదు ఏమంటుంది, లాస్ట్కి మంట రావాలి అందరికీ. ఇది పట్టించిన కారం అండి,
కారం మంట మీద తల్లేదు.
పట్టించిన కారం. ఊరకనే మా అమ్మకి కలర్ కావాలంట.
కడుపులో మంట కావాలా తినేది.
ఇదేం పట్టించిన కారం ఆయా, ఇంతే కలుపుతా అంటా ఉంటుంది కలర్ కావాలని. దీన్ని ఇలా గలపెట్టుకొని దీంట్లో వాటర్ అంతా పైకి ఊరతాయి అనమాట. ఒక అరగంట మూత పెట్టుకుందాం. అన్నీ కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందాం. చికెన్ అయితే మా అమ్మ చేస్తానందండి. కర్రీ అయితే నేను అన్నీ కలిపి పెట్టేసాను అనమాట. ఇప్పుడే మూత తీసాను, చూసారా నీరు అనేది ఎట్టా ఊరిందో, బాగా ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మసాలా వేసుకుందాం కొద్దిగా.
మంట ఎక్కువ.
ఇంకోండి, ఇంక మా వదినేమో పలావ్ చేసింది, మా అమ్మ ఏమో చికెన్ కర్రీ. మసాలా వేసుకొని బాగా కలిపెట్టుకుందాం. మసాలా వేసుకుంటే కర్రీ బాగా వచ్చింది అనమాట. బాగా కలిదిప్పుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే మసాలా అయితే వేగింది కదండి, మరీ మాడకూడదు. ఇంకా చికెన్ వేసుకుందాం. మనం భద్రంగా వేస్తుంది పోయిద్దని. తర్వాత మొత్తం వేసేసుకుందాం. చికెన్ మొత్తం అయితే వేసుకున్నాం కదా, అదిగో కొన్ని వాటర్ పోసుకుందాం.
అరే పక్క ఇది కాలిద్రా.
చికెన్ వేసుకొని మొత్తం బాగా కలిదిప్పేసుకుందాం అండి బాగా.
ఇప్పేసావా?
ఒక 5 నిమిషాలు అయితే ఇంక మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయిద్ది, చికెన్లో వాటర్ ఉంటాయిగా. చాలా ఈ చాలు.
ఇప్పుడు మగ్గని మగ్గని పోద్ది కదా.
కొద్దిగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం. ఒకసారి మధ్య మధ్యలో కలిదిప్పుకుందాం.
మీ అమ్మ అంట కళ్ళకి ఏడెక్కించింది అంట బుజ్జి.
అడుగంటిద్ది కాబట్టి కొన్ని వాటర్ పోసుకుందాం.
కొన్ని వాటర్ పోసుకొని కలదిప్పుకొని మూత పెట్టుకుందాం. పెరుగు అవన్నీ వేసుకుని లేక బాగుందన్నమాట కూర. మూత పెట్టుకుందాం. అయిందండి. మూత తీసి ఇంకా మనకి చారు కావాలి కదా, మూత తీయము, పోసుకుందాం నీళ్ళు. మూత ఇంక అనే ఈ నీళ్ళు సరిపోతాయి అన్నమాట. అదిగోండి, ఇంకటి పోసుకున్నాం కదా, ఇవన్నీ చారు ఇనిగిపోతాయి అండి. ముక్కకు పట్టేసి ఇంక గుజ్జు వచ్చింది. తర్వాత మూత పెట్టుకుందాం. పెరుగు ఇంకా అవన్నీ వేసుకున్నాం కదా, కలర్గా ఉంది. ఇంకా కారం అయితే ఎక్కువ వేసుకుంటే మంట అని కొంచెం తగ్గించేసాము. మూత పెట్టుకుందాం అండి. కూర కూడా రెడీ అయిపోయింది. దించుకొని వడ్డించేసుకోవటమే. తెరులుతా ఉంది కదా, ఇంక దించేసుకుందాం. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనమాట. కర్రీ అయితే చేసాము. నేను టేస్ట్ చేసేది అయితే నేను చెబుతానండి ఎలా చేసామనేది. ఇంకా పులావ్ కూడా అయిపోయింది. ఇంకా పులావ్ అయితే మా వదిన చేసింది, చికెన్ కర్రీ నేను చేశాను. ఇంకా త్వర త్వరగా వడ్డించేసుకుందాం. పలావ్ అలానే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, పలావ్ వడ్డించుకుందాం. అదిగో, వేడి వేడిగా ఉందన్నమాట. అలానే కూర కూడా వడ్డించేసుకుందాం. అదిగోండి పలావ్ అండ్ చికెన్. బావా ఇదిగో. 4 అయిందండి, ఈ జాందా చేసాము. ఇంకా బావ అయితే ఇంక తింటా ఉన్నాడండి. బావ, ఎలా ఉంది టేస్ట్? కర్రీ ఏమో మా అమ్మ చేసేసింది, నేను కలిపి పెడితే. పలావ్ ఏమో మీ చెల్లెలు చేసింది, మా వదిన. బాగుందా టేస్ట్? ఇంకా బావ అయితే తింటున్నాడండి. మేము కూడా ఒక్కొక్కరు తింటా ఉంటాము.